ఆ, అలాగే ఉండు, కదలాడకు,
శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన ఆ
నిలబడవే. ఆ!
చిత్ర, how are you?
బావగారు Fine, చాలా.
బాగున్నావా? ఒక ఓ వేసుకో, ఒక ఓ వేసుకో.
ఏమేసుకో
ఓ ఏ నోట్లో ఓ అన్నం బయలు నోట్లో పెట్టుకుంటుంది,
ఓయా, ఏం చేస్తావు బావగారు, చిన్నపిల్లలం కదా, మాకు తెలియదని.
ఏమీ తెలియదు. మొన్ననే దీనికి పదమూడేళ్ళు పన్నెండు వచ్చాయి.
అబ్బా ఎంత కరెక్ట్గా చెప్పారు.
చూసావు ఎంత లేచిందో? అబ్బా చూడు, నేను మారుతి కారు కోసం వచ్చాను,
అబ్బా మారుతి కారా?
టాటా ట్వెల్వ్ టన్ కాదు, లారీ కోసం రాలేదు.
మరి
వస్తే నట్టింట్లో ఏంటే
అంటే నేను లారీనా?
మొన్న మళ్ళీ నేను లారీనా, నేను క్వారీనా, నువ్వు ప్యారీవి కాదే లారీవే.
ఇదిగో
ఒకసారి మెకానిక్ వినాయకరావు గారు ఉంటారు, నత్తలు పడ్డాయి తీయించుకో. ముండా
నాకేం కాలేదు
నీకేమీ కాలేదు, వచ్చినోడికి అవుతుంది. అరే నట్టింట్లో ఏంటి ఆ బొమ్మ?
బావగారు, ఇలా రండి, ఇలా రండి.
ఓయ్ వచ్చా.
ఈ బొమ్మ మామూలు బొమ్మ కాదు, సింగపూర్ నుంచి తెప్పించాను.
మరి ఎలాంటి సింగపూర్ బొమ్మ?
ఆ
ఒక్కసారి క్లాప్స్ కొట్టండి బాబు.
కొట్టా కొట్టా కొట్టా.
సింగపూర్ నుంచి అంటే వీళ్ళ లెవెల్ ఏంటో చూడాలి మాబు గారు. మాము అవును, ఈ ఒక్క నిమిషం నువ్వు ఆతుల పక్కరా,
ఆ ఏ నేను వద్దా?
అంతా పిత పితలు ఆడుతున్నాయి. నీ ముఖానికి ఎక్సర్సైజ్ చెయ్యి, ఆగు. అరే ఈ బొమ్మ ఏంటి యాంగిల్ మారుస్తుంది? అయ్యో తమాషా సింగపూర్ బొమ్మ.
అది తమాషా బొమ్మమ్మా. ఆ
అవును, ఈ బొమ్మకి కింద లేదేడు దెమ్మ.
అదా బావగారు, సింగపూర్ నుంచి తెప్పించాను కదా.
ఓయ్
సింగపూర్ బొమ్మలకి కింద దిమ్మెలు ఉండవండి.
ఉండవా?
ఉండవు.
Okay, latest technology.
ఆ
అయితే ఈ బొమ్మకి కరెంట్ ఎక్కడ పెట్టారు?
దాని వెనకాలంది.
దాని వెనకాలందా? మరి స్విచ్ ఎక్కడ పెట్టారు?
అది కూడా వెనకాలే ఉంది బావా.
ఈ బొమ్మకి అన్నీ వెనకాలే కానీ ముందునేమీ లేదా?
ఏమిటి బావా మాటలు?
అన్నీ వెనకాలే పెట్టారు కదండి.
బావగారు మీ కాడేమైనా ఉంటే ముందు పెట్టండి.
ఓయ్ ఓయ్ బాబు, ఏమి చలనం, ఏమి చలనం, ఏమి డెవలప్మెంటు, ఏమి డెవలప్మెంటు.
మరి ఏమనుకున్నారు, సింగపూర్ బొమ్మ.
అవునా?
ఆ అబ్బా ఏమే బావగారు నిజంగానే బొమ్మ అనుకుంటున్నారు నిన్ను చూసి.
అమ్మ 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 అమ్మ, చిన్న కుర్రాన్ని చేసి ఆటలాడుకుంటున్నారే.
అయ్యో చిన్న కుర్రాడు, నోట్లో ఏలు పెట్టినా కొరకలేడు పాపం.
సరే పెట్టు.
అమ్మో కొరికినా కొరుకుతాడమ్ము.
పెట్టబాకవే కొరుకుతాడు.
వద్దులేవి, మనకెందుకు వచ్చింది,
పెట్టినా అంటావు, పెడితే కొరకపోతే ఏం చేస్తారు?
వద్దులేండి.
నువ్వు అలా ఓక్కు, స్ప్రింగులు మింగేసినట్టుంది ముండ. ఏమండి భలే ఉందండి, మీరు బొమ్మలా భలే నిలబడ్డారు.
ఏమండి మీరు కూడా భలేగున్నారండి.
ఆ
ఆ
చిత్ర ఏమండోయ్, ఏమిటి సంగీతంలో పడ్డారు?
అక్క
వ్యాపారం ఏమైంది?
వ్యాపారం వచ్చి రాలేదు,
అందుకని
అందుకని
వ్యాపారం దివాలా తీసింది కరోనా టైంలో నుంచి.
ఆహా వదిలేసి
వ్యాపారాన్ని వదిలేసాం, వదిలేసి ఇప్పుడు మొత్తం నాటకాల మీద పడ్డామండి.
ఆ
ఏమేమి నాటకాలే?
ఏ బోల్డ్ అన్ని నాటకాలు ఉన్నాయండి.
ఏదో
ఏమండి
రామకృష్ణ యుద్ధం.
రామకృష్ణ యుద్ధమా?
రాముడికి కృష్ణుడికి యుద్ధమా?
ఆయన ఎవరు?
యా ఏమండి
రాముడు ఏ యుగంలో దేవుడు? త్రేతాయుగంలో. మరి కృష్ణుడు ఇక్కడ తీసుకొచ్చా.
అవును, ద్వాపరయుగంలో
ఎక్కడి నుంచి?
ఇంకా మనకి కల్కి రాలేదు, కల్కి సినిమా వచ్చేసింది.
వస్తుంది కదా.
కల్కి ఎప్పుడో నాలుగు లక్షల సంవత్సరాల తర్వాత వస్తారంట ముందు. అలాగే రామకృష్ణ యుద్ధం అని పెట్టాం పెట్టాం మారుతి ఆంజనేయ యుద్ధం అని పెట్టాం.
మీరు పెట్టారు తగాదా వాళ్ళిద్దరికి. మారుతి అన్న ఆంజనేయుడు అన్న ఒక్కటే కదండి.
నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రేక్షకులకి తెలుసు.
ఓ
అదే ట్విస్ట్.
భలే తమాషాగా ఉంది.
తమాషా కాదు, అంతా సైంటిఫిక్లో ఉంటుంది సినిమా, గ్రాఫిక్ అంతే.
అంతా మీ చేతుల్లోనే ఉంది కదా. కానివ్వండి, ఒకటి పాడండి, ఏమన్నా వింటాం మేము.
ఒకటి పాడాలా? ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి
ఏళ్ళ మొదళ్ళ చివళ్ళ కుదుళ్ళ ఏమిటవి?
ఏమిటవి?
కొసలు.
గొంతండి.
నీ అమ్మ కడుపు మాడ పూర్తిగా చెప్పనివ్వు, దాన్ని మధ్యలోనే సర్దుకుంటుంది.
సరే చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి.
పోతే
ఈ ముండ ఈ పిల్ల ఏంటండి?
చిన్నపిల్లలేదండి, తెలి తెలీదు తెలీదు.
చిన్నపిల్లే, చిన్నపిల్ల.
అబ్బా అబ్బా కొట్టకండి,
అబ్బా
ఎన్ని దెబ్బలైతే పది అవుతాయి, మీరు కొట్టుకోండి.
భలే కొట్టారు
మీరు పది దెబ్బలు కొట్టుకొని నాకు దెబ్బకు అవకాశం ఇవ్వండి.
వద్దులండి, మీరు కొడితే ఎట్టనో ఉంటుంది.
బావా, భలే కొట్టారే.
చూసావా మీ అక్కకి నీకు ఎంత తేడా ఉందో?
ఏందంట?
సుకుమారంగా మాట్లాడుతుంది, నైస్గా మాట్లాడుతుంది, కూల్గా మాట్లాడుతుంది.
నేను నేను
నువ్వా తెస్తామంటా ప్రతిదానికి మధ్యలో తగులుకుంటావు, పూర్తి పని కానివ్వు. నువ్వు టిక్కెట్ తీసుకోవడం అండి, వెంటనే శుభం కార్డు పడిపోద్ది. సినిమా చూడండి. బా ఏమండి
ఏమండి
ఏమండి ఏమిటండి పిలిచారుగా?
నువ్వేం చూపించాలనుకున్నావో హోల్సేల్గా చూపించే, నేను రిటైల్గా చూస్తా. నీ అమ్మ కడుపు మాడ.
అబ్బా
ఇంకా ఏ దెబ్బ లేదు అబ్బా అంటావేంటి? నీ అమ్మ గడువు మాడ.
ఏమండి?
ఓయ్,
అబ్బా అబ్బా చిత్ర, బావగారు హుషారుగున్నారే.
అక్క భలే సౌండ్ చేస్తున్నారే,
ఈ సౌండా?
ఇప్పుడు చేశారు, అది భలే ఉంది. అదిగో
అబ్బా ఏది? ఏమండి
ఒళ్ళంతా త్రుళ్ళింత మామూలుగా ఉండదు.
ఆహా, మనసంతా
ఏమండి
నీకు ఒకేసారి ఐదు టికెట్లు కొనాలి, ఐదు సినిమాలు ఒకే రాత్రి చూపించాలి నీకు.
ఎందుకు? నేను చూడలేను.
ఏమండి?
ఓయ్,
మరి నాకు ఒళ్ళంత తుళ్ళింత కావాలి.
కావాలంటే నేనేమీ చేయలేను, అంతా మీరే చేసుకోవాలి.
మేం చేసుకోవాలా?
ఎందుకు?
ఏమండి, నేను ఎంతో హుషారుగా రావడం, మీ అమ్మముండ రావడం, నేను ఉసూరుమని పోవడం, నాది మాత్రం సొమ్ము కాదంటే ఎంత పెట్టాను మీకు?
ఎంత పెట్టారు అక్క?
చిత్ర, బావగారు హుషారుగున్నారే,
ఓయ్,
ఆహా,
ఈ ప్రొద్దురు పరవాను కురిపిస్తారేమో.
ఏమండి?
తుఫాన్, చిల్లర, జల్లు, వాన,
వద్దు బాబు వద్దు, చిన్న చిరుతలు కురిపించండి చాలు.
చిన్న చిరుజల్లు, అంతేనా?
అంతే.
అంతే.
కమ్మం కాసుకోండి.
వానొచ్చనంటే వరదొత్తది, వరదొచ్చనంటే వలపొత్తది, వానొచ్చనంటే వరదొత్తది, వరదొచ్చనంటే వలపొత్తది. దమ్ దమ్ డిగా డిగా ఎదలో ఎదసగా వాన్నే వచ్చానుగా చూస్తే ఎగదిగా కాసి మంటే కురిసింది వాన
నా గుండెలోన
నీ చూపులే జల్లుగా, కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా.
ముసిరి మేఘాలు కొసరే రాగాలు, ముసిరి మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన మా గుండెలోన నీ చూపులే జల్లుగా.
అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడేను,
ఆ వయసుని తొందర చేసి నీ
వినుము నీకేలా దరికి రావేలా, వినుము నీకేలా దరికి.
కురిసింది వాన మా గుండెలోన నీ చూపులే జల్లుగా.
నీ చూపులే చల్లగా. మంది నాదో సై అంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం ఎదలోని సదల సెలయేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల.
మంది నాదం ఎదలోని సొదల సెలయేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల
లలిత లలిత కథ కవిత కవితలల సరిగమ పలికించగా
స్వర మధురిమలు లిఖించగా సిరి సిరి మువ్వలు పులకించగా
చిమ్మంది నాదం సయ్యంది పాదం
తను ఊగింది ఈ వేళ చెలరేగింది ఒక రాసలీలా.
చిమ్మంది.
ఏందది?
ఏమండి, ఏంది పిల్లలు చూసి దండం పెడుతున్నారు?
ఏమండి ఏంది నా కాడికి వచ్చేసరికి మెలికలు తిరుగుతుంది మొత్తం.
కాదు, జారిపోయింది, మొలతాడు లేదు.
ఏందది?
సామా సామాన్లన్నీ కనబడతాయని లోపలికి వెళ్ళి ఎన్డీఏ మద్దతు ఇచ్చాడు అబ్బాయి.
సరి చేసుకొని వచ్చారా బావా?
దాంతో కొద్ది బెల్ట్ సరి చేసుకొని వచ్చా.
మంచి పని చేశారు.
నువ్వు బావా కోవా తీయవా అవేమి లేవు. నేను వచ్చింది మీ అక్క కోసమే.
ఎత్తు అయితే నన్ను ఎత్తుకోండి, వెళ్ళిపోతాను.
వచ్చి నీ అమ్మ కడుపు మాట వెన్నుపూసలు రెండు ఉండవు, ఒకటే ఉందండి వినాయకరావు గారు. అది కూడా పోతే ఏం చేస్తాం?
నన్ను ఎత్తుకోండి.
ఎత్తుకోవాలా?
చిన్న పిల్లండి.
అవును, చిన్న పిల్లండి. అబ్బా ఏదో అయిపోతుందండి.
ఏమండి నా కోసం
ఏమండి, మిమ్మల్ని ఎత్తుకోమంటే ఎత్తుకుంటాను కానీ దాన్ని ఎందుకండి ఎత్తుకోవడం?
రారా రాజశేఖర నీరే రాజసానిరా వేచి ఉన్న ఎదని ఏలరా. ఓ వలపు వలా
ఓ చిలిపి కళ రసపడు వనపడు లీలా
నీదే రాజసానిరా.
ఏమండి ఒకసారి మీరు అలా ఉండండి, దీనికి సెకండ్ షో చూపించొస్తాను పద. నువ్వు ఇప్పుడు నేను ఏం చేశానని ఏడుస్తున్నావే?
చూపిస్తావా?
చూస్తావా?
చూపిస్తావా?
అబ్బా బాగా మొరటగా ఉందండి. బాగా నేచురాలు, నాన్ వెజిటేరియన్. మీ అక్క చూడవే ఎంత వెజిటేరియన్గా మాట్లాడుతుందో.
నీకు దాని సంగతి తెలీదు. ఇది ఓరకు నటిస్తుంది పైకి, అది మామూలుది కాదు.
నువ్వు అలా
అందాల చంద్రమా మోహాల మంత్రమా నీ లీలలో పాలించుమా. మోహాల మంత్రమా అందాల చంద్రమా నీ లీలలో పాలించుమా. అధర సుధర అనురాగమా మనసు పడిన దొరవేసుమా. జగానికి ప్రతి యుగానికి మన కథే నిలుచునని సాటి చూపుమా.
నీ స్వరంగ మార్గంలోకి నేను రాలేను, నన్ను వదిలే.
వదిలే అంటే డబ్బులు డబ్బులు వెళ్ళిపోతా.
నువ్వు పెద్ద స్వరం మాటకి రేటే వచ్చి బిగినింగ్లో పది రూపాయలు ఇచ్చాను అమ్మకి.
పది ఎవరికి కావాలి? వెయ్యి రూపాయలు వెళ్ళిపోతా.
డబ్బులు ఇవ్వలేను కానీ నీకు ఫోన్పే కానీ గులగులకి పే కానీ ఉందా?
గుల్ల గుల్ల లేదు కానీ ఫోన్ పే ఉంది.
ఇప్పుడు డబ్బులు లేవండి, ఇన్నాళ్ళ డబ్బులు ఉండటం లేదు.
మరండి
వినాయకరావు గారు తెలుసు మీకు అన్ని ఫోన్పే గులగుల పే.
గులగులపే కాదండి,
అదేలే గూగుల్ పే, గూగుల్ ప్లే
నీ గూగుల్ గురించి తెలుసా?
తెలుసు బావా.
మీ దగ్గర గులగుల పే అనాలి.
ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి సయ్యది నీ
ఏవేవో కోరికలు ఎదలో జల్లని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు.
ఎన్ని పాటలు ఉన్నాయా నీ నోట్లో? గ్రామ్ ఫోన్ రికార్డులు కానీ మింగేసే విధముండా?
మా అమ్మ నేర్పించింది బావా సంగీతం.
మీ అమ్మ భోషానం పెట్టే. మీది ఎలాగుంటుందంటేనండి చింతామణి గారు, ఫర్ your kind information, మీదో పెద్ద రైల్వే స్టేషన్, మీరు మాత్రం ఎక్స్ప్రెస్.
చెప్పండి.
లిమిటెడ్ స్టాప్లే ఉంటుంది ఇది, సూపర్ ఫాస్ట్ కాదు, ప్యాసింజరు.
ఆయ్
ఇది ప్రతి స్టేషన్లోనే అవుతుంది, ఎక్కివాడు ఎక్కుతుంటాడు, దిగివాడు దిగుతుంటాడు. మరి మీకు డౌట్ రాలేదు మీ అమ్మ గురించి?
ఏమండి
ఏమండి
మీ అమ్మ గూడ్స్ బండి ఎంత సామానన్నా మోసుకుపోతాముండా, ఇలాంటి పెట్లు వంద వెళ్ళిపోతాయి.
ఇప్పుడైతే నేను పాసింజర్నా?
ప్యాసింజర్ నువ్వు ప్రతి స్టేషన్లోనే అవుతావు.
ఇదిగో పైకి కనిపించేవన్నీ పాలు కాదు, కనిపించినవన్నీ నీళ్లు కాదు. అర్థమైందా? దాని చూపు చూడు ఒకసారి.
నువ్వు ఒక జనరేటరు, ఇక్కడ పవర్ స్టార్.
ఏం కాదు, అవన్నీ వేస్ట్ మాటలు.
నీకెందుకు వేస్టో టూత్ పేస్టో నీకు అవసరమా?
అసలు ఏమనుకుంటున్నారు నా గురించి?
ఏమండి మీ గురించి ఇప్పుడే కాదు ఎప్పుడూ అనుకోను.
అసలు ఏమనుకుంటున్నారు?
నేను వచ్చి
డబ్బులే డబ్బులే వెళ్ళిపోతా, ఇచ్చేయి తొందరగా.
నీ ఇల్లు బంగారంగాను,
నా ఒళ్ళు సింగారంగాను,
నా ఒళ్ళు సింగారంగాను, జోరు మీద ఉన్నావు జోడు కడతావా, మురిపాల మీగడంత తోడు కడతావా, నీ ఇల్లు బంగారంగాను, నా ఒళ్ళు సింగారంగాను,
జోరు మీద ఉన్నావు జోడు కడతావా, జోరు మీద ఉన్నావు జోడు కడతావా,
జోడు కడతావా.
మురిపాల మీగడంత
ఏమండి ఏమండి
బాగా పెట్టారు చిన్నగారు. ఎక్కడ
ఏమండి తీసుకురావి. ఏమండి ఏమైందండి?
ఎక్కడమైతే ఎక్కాను కానీ దిగడం చాలా కష్టంగా ఉన్నాయి.
దిగటం. నేను దింపుతాలే బావా.
ఇది దించు
నువ్వెవరికైనా దింపుతావు.
బంగారు కొండ మీద శృంగార తోటలోన చిలకొంది తెమ్మంటావా,
వాటేయవద్దంటావా, వాటేయవద్దంటావా?
ఏడేడు వారాల నగలేస్తే రమ్మంట, వారానికి హారాలు రాసిస్తా, అంతాల గని ఉంది నువ్వు చూసుకో, నీకందాక పని ఒంటి నన్ను చూసుకో. ఏమిటది? అయిపోయింది. అయిపోయిందా?
ఏం చేశానని అయిపోద్ది.
ఏది వంగి పైకి లెగుస్తుంది?
ఆయిల్ అయిపోయిందండి, వంద లీటర్లు కొట్టించాం డీజిల్.
ఏమండి మా అమ్మ కాడుంది తెమ్మంటారా?
మీ అమ్మకో నమస్కారం, వాళ్ళ అమ్మకో నమస్కారం. మేము వచ్చింది దేనికండి?
మా అమ్మ కాడ డీజిల్ లేదు, పెట్రోల్ ఉంది.
మీకోసం. ఏమండి మీ శారీ బాగుందండి. ఇలా రా
బావా నాది
బావా నాది అంటావు, ఏది అంటే ముడుచుకుంటావు.
శారీ
ఇలా రావే గుంట. ఈ ఈ డ్రెస్సులు వద్దు, నువ్వు చక్కగా ఎర్ర చీర కట్టుకో.
కట్టుకుంటే
అద్దంకి రాములు అంటే వాళ్ళు చూసారనుకో ఇరుక్కుపోతారు.
ఎందుకు
తర్వాత చెప్తాను, ఉండవా నువ్వు? నీ నోట్లో ఏదో పెట్టాలా విను. అద్దంకి రాము గారు అంటే ఎంగ డైనమిక్ చూస్తే ఇరుక్కుపోతాడు.
చూస్తే?
కానీ ఆ ఎర్ర చీర కూడా పట్టు చీర కట్టుకో.
అవునా?
ఎందుకని అడగవే, అతను ఎక్కడ పట్టుకున్నా మెత్తగానే ఉంటుంది.
ఎందుకు? అవునండి, ఒకసారి పట్టుకొని చూశాను.
ఎవరు
రాము.
నిన్న అతను పట్టుకున్నాడు, అతను నువ్వు పట్టుకున్నావా?
నేనే అతన్ని పట్టుకున్నాను.
ఏం సుఖం, తాడి చెట్టుని కౌగులించుకున్నట్టు ఉంటుంది.
వజ్రాల వాడలోన వైఢూర్యమంటి నన్ను వాటయ్యవద్దంటావా, వాటయ్యవద్దంటావా?
బంగారు కొండ
వరహాల పందిట్లో విరహాలు నీకెలా, రతనాల ముంగిట్లో రాగాలు తీయాల, మేలైన సరుకుంది బేరమాడుకో, ఓ గీటు రాయి మీద గీసి దాన్ని చూసుకో,
నీకు ఒళ్ళంత బరువుంటే నన్ను ఓ నీ
నీ ఇల్లు బంగారంగాను.
నా ఒళ్ళు సింగారంగాను, జోరు మీద ఉన్నావు జోడు కడతావా, మురిపాల మీద తోడు పెడతావా? ఆ, ఆ.
మా దగ్గర సామాన్లు స్పేర్ లేవండి, ఉన్నది ఒక్కటే జిందగి. జిందగి అది లేకపోతే ఇంకేం లేదండి బందకి అంతా.
ఏమైంది మీ సామానికి?
సైడ్ నుంచి గుద్దే కాబట్టి సరిపోయింది, కానీ ముండా సెంటర్ నుంచి గుద్దే పదహారు కుట్లు పడేవి. అందుకేనండి క్రికెట్ వాళ్ళని నేను చాలా లవ్ చేస్తాను. వాళ్ళు గార్డు పెట్టుకుంటారు ప్రసాదు. నేను హెల్మెట్ లేకుండా ఆడుతా.
ఏమండి, మా ఇంటికి వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని రావాలి.
తీసుకు.
నీలి కన్నుల నీడలలోన, దోర వయసుల దారులలోన కరిగిపోయే తరుణమేదో.